హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి విశేషం, నాకైతే ఒక అద్భుతమైన పండగ ఏమిటి అంటే కాలభైరవ జయంతి. కాలభైరవుడు పుట్టినరోజు డిసెంబర్ 12వ తేదీ శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. ఆ రోజు మనం ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా మనం అద్భుతంగా ఆయన జయంతి వేడుకలను జరుపుకుంటాం. ముఖ్యంగా ఆయన జయంతి వేడుకల్లో ఆయనకు అభిషేకం చేసేటప్పుడు 108 ద్రవ్యాలతో పాటు వడలతోనూ అభిషేకం చేస్తాము. అలాగే ఆయనకు సహస్రనామ స్తోత్రంతో అర్చన చేయడం జరుగుతుంది. సహస్రనామావళితో కూడా అర్చన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క దోషాల కోసం తిలార్చన అంటే నువ్వులతో కూడా ఆయనకి అర్చన చేయడం జరుగుతుంది. అలాగే కర్మదోషాల కోసం బిలవదళార్చన, అనేకమైనటువంటి ద్రవ్యాలతో ఆయనకి అర్చన, అనేక పరిహారాలు అందరికీ కావాలని చేయటం జరుగుతుంది. అలాగే పవలింపు సేవ, ఈసారి సోమవారం ఉయ్యాల్లో హాయిగా ఊపి పవలింపు సేవ ఉంటుంది. అలాగే అఖండహారతి ఉంటుంది. ఇంకా కార్యక్రమం మాత్రం అత్యంత అద్భుతంగా చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాను. అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, ఈ సంవత్సరం స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం చాలామంది ధనం కోసం ఇబ్బంది పడేవారికి ఈ యంత్రం ఇవ్వటం జరుగుతుంది. రుణబాధలు, ధనబాధలు, ధనాకర్షణ యంత్రం. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ యంత్రాన్ని కూడా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు అభిషేకించబడి ఈ యంత్రం మీకు పంపించడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా ప్రసాదం కూడా అందుతుంది. మీ అందరూ ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా, అంటే శనీశ్వరునికి సంబంధించి కూడా అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, జాతకరీత్యా కూడా శని మహాదశ జరుగుతూ ఉండటం, ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు, ఏ గ్రహానికి సంబంధించి ఇబ్బంది అయినా, వివాహ దోషాలైనా, ఉద్యోగ దోషాలైనా, లేదు వ్యాపారానికి సంబంధించి అయినా, విదేశీయానానికి సంబంధించి అయినా, ఇక భూ సమస్యలైనా, దేనికైనా సరే ఏకైక పరిష్కార మార్గం. ఎందుకంటే ఆయన కాలాన్ని స్వాధీనం చేసుకున్నటువంటి వ్యక్తి. ఆ కాలాన్ని ఆయన స్వాధీనం చేసుకున్నాడు కాబట్టి ఆయన్ని అద్భుతంగా మనం కొలిచి తరించి మన సమస్యలన్నీ తీర్చేటట్టుగా ఆ రోజు మనం కార్యక్రమాన్ని, జయంతిని, ఆయన పుట్టినరోజుని అద్భుతంగా సెలబ్రేట్ చేద్దాం. మన ఈతి బాధలను తొలగించుకుందాం. అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిద్దాం. ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కాలభైరవ జయంతిలో పాల్గొనాలి అనుకునే భక్తులు మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే యంత్ర వివరాలు, జయంతి కార్యక్రమంలో మీ గోత్రనామాలతో ఎలా పాల్గొనాలో దాని వివరాలన్నీ తెలియజేయబడతాయి. అలాగే భక్తులందరికీ కూడా అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే చాలామంది చెప్తారు, ఒక్క ఎపిసోడ్ రాకపోతే ఎన్నో మెసేజ్లు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చిన మెసేజ్లు వీరందరూ మీరు లైక్ చేసినట్లయితే చాలా లైకులు పెరుగుతాయి, నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. అలాగే మీ ప్రోత్సాహం వలన ఇక్కడ మన మీద డిపెండ్ అయ్యి 70 మంది చిన్నారులు జీవిస్తున్నారు, తక్కువ మంది కాదు. వారందరికీ కూడా మనం విద్యాభివృద్ధులు చెప్పించడం, అలాగే భోజన వసతి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే. మీ అందరూ కూడా ముందుగా మన వీడియోని లైక్ చేయటం, అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం, 10 మందికి షేర్ చేయడం చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi డిసెంబర్ 1 నుంచి 15 వరకు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ రాశి వారికి ఫస్ట్ వీక్ కంటే సెకండ్ వీక్ కొద్దిగా బెటర్ ఫలితాలు అయితే వస్తాయి. అలాగే సమయాన్ని వృధా చేయకుండా ప్రతి నిమిషాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే ఇబ్బందులు కొంతవరకు తగ్గుతాయి. మీ బద్ధకమే మీకు శత్రువుగా మారిపోతుంది. అందువలన డిలే అనేది లేకుండా మీరు కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కృషి పట్టుదలతో పనిచేసినట్లయితే అద్భుతాలు సాధించగలుగుతారు. అలాగే ఏదైనా ఒక పని చేసినట్లయితే ఆ పని తలపెట్టిన దానికి తగ్గట్టుగా ప్రణాళికాబద్ధంగా కూడా చేయటం, ఆ ఒక సిస్టమేటిక్గా ఒక ప్రణాళిక వేసుకొని దాన్ని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందువలన ఇక్కడ బాగానే ఉంది కాబట్టి ఆ బద్ధకాన్ని తగ్గించుకుంది. అలాగే ఏ పనైనా చేసినప్పుడు 1-2 సార్లు ఆలోచించి చేసుకోండి, లేకపోతే కొన్ని విమర్శలు కూడా ఎదురయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. మాట్లాడేటప్పుడు కూడా కాస్త ఆచితూచి మాట్లాడాలి. కోపాన్ని అదుపులో పెట్టుకున్నట్లయితే మీకే చాలా మంచిది, శత్రువులు తగ్గుతారు. అలాగే ఆర్థిక విషయాల్లో కూడా కాస్త కంట్రోల్లో పెట్టుకోవటం, మితిమీరిన ఖర్చులు ఉంటే వాటిని కూడా కాస్త నియంత్రించుకోండి. ఒక 1 మంత్ మీరు బడ్జెట్ని ఒక ప్లానెడ్గా ఒక పేపర్ మీద వేసుకున్నట్లయితే ఎక్కడ వేస్టేజ్ అవుతుంది ఏమిటి అన్నీ తెలిసిపోతాయి. ఇక గృహ నిర్మాణాలు చేసేవారు మాత్రం కాస్త స్పీడప్ అయితే పెంచుతారు. తొందరగా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తారు. కోర్టు సంబంధించిన వ్యవహారాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. రుణ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. కాకపోతే నూతన స్త్రీలతో కొత్త కొత్త అమ్మాయిలు ఎవరైనా పరిచయం అయితే కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచిది. అలాగే నిరుద్యోగులకైతే చిన్నపాటి అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. కాస్త సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళినట్లయితే అంతా బాగానే ఉంటుంది. రాజకీయ నాయకులకైతే మాటలతో ప్రజలను ఆకట్టుకోవటం ఎన్నో, అంటే ఎవరి సమస్యనైనా సరే మీరు దాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళి ప్రజల మధ్యలో ఉండటం కూడా జరుగుతుంది. ఉద్యోగస్తులకైతే అంతా బాగానే ఉంది. పై అధికారులు మీ మీద ఫోకస్ పెడతారు. అలాగే వారి ప్రశంసలు కూడా ఉంటాయి. వృత్తిరీత్యా కొత్త విషయాలను తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంది. వ్యాపారస్తులకైతే పర్వాలేదు. ఆశించిన లాభాలను కొంతమేరకు అందుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ దగ్గర పనిచేసే సిబ్బందిని కూడా మీరు కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటే అంతా బాగానే ఉంటుంది. అలాగే ఇక నూతన పెట్టుబడులు వాయిదా వేసుకోవటం చాలా మంచిది. ఎవరైనా కొత్త కొత్త పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే కాస్త ఆలోచించి చేయండి. ఇక జాయింట్ బిజినెస్ చేసేవారికి మాత్రం పర్వాలేదు, కాస్త యావరేజ్గా కనిపిస్తూ ఉంది. షేర్ మార్కెట్ అయితే స్వల్ప లాభాలు అయితే ఉంటాయి. అలాగే చిరు వ్యాపారస్తులకు కూడా శ్రమకు తగ్గ ఫలితం అయితే దక్కే సూచనలు అయితే ఉన్నాయి. కళారంగం అంటే టీవీ, సినీ కళాకారులు, ఇతర కళాకారులు అందరూ కూడా వస్తారు ఈ కళారంగంలోకి. వారికి కూడా కాస్త అవకాశాలు కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా విద్యార్థులు అయితే చదువు మీద శ్రద్ధ వహిస్తారు. పోటీ పరీక్షలు ఎవరైనా వెళ్ళినట్లయితే విజయాన్ని సాధించే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి. పొట్టకు సంబంధించినటువంటి సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గ్యాస్ ట్రబుల్స్ కానీ ఇంకా ఇతర ట్రబుల్స్ అవి కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఈ రాశివారు 2, 6, 11 మీకు అనుకూలంగా ఉంటాయి. 4, 8, 13 మాత్రం కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. మిథున రాశి వారికి కుజుడు లాభాధిపతి అయినటువంటి కుజుడికి పరిహారం చేసుకుంటే బాగుంటుంది. ఆయన మంత్రం తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంధ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 18 సార్లు ఉదయం సాయంత్రం చదవండి. మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వరుని దర్శించుకోండి. ఎవరికైనా సాంబార్ ఇడ్లీ మీరు ఇవ్వండి. ఎవరికైనా అంటే ఏదో మన వృద్ధులు, ఆ గుడి దగ్గర ఉన్న వాళ్ళకి అంతా మంచిగా జరుగుతుంది. అలాగే మీకు అవకాశం ఉంటే మన కాలభైరవ జయంతిలో కార్యక్రమంలో పాల్గొంటే ఇంకా బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.